నమస్తే. ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి నియోజకవర్గం అండ్ మొగుళ్ళపల్లి మండల కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేషనల్ కౌన్సిల్ మెంబర్ మంద జగన్ హాజరయ్యారు. ఈ మొగుళ్ళపల్లి మండల అధ్యక్షులుగా నిమ్మల భద్రయ్య మండల అధ్యక్షులుగా ఆ, ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా మురహరి మనోజ్ ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే నియోజకవర్గ అధ్యక్షులుగా ఆ, దుర్గం సురేష్ దుర్గం సురేష్ను కూడా దుర్గం సురేష్ గౌడ్ను కూడా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా ఆ, మంగళపల్లి శ్రీనివాస్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ జిల్లా ప్రధాన కార్యదర్శిగా, గతంలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నవారు ఆ, మా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్లో చురుగ్గా పాల్గొనలేకపోవడం వల్ల ఆ కార్యదర్శి పోస్టు మేము తొలగిస్తూ నూతనంగా సీనియర్ జర్నలిస్టు వేముల మహేందర్ గౌడ్ను జిల్లా ప్రధాన కార్యదర్శిగా తీసుకోవడం జరిగింది. అలాగే జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఇక్కడ మరొక ప్రముఖ టీవీ ఛానల్లో పనిచేసే వ్యక్తిని కూడా మాటూరి రవీందర్ గౌడ్ను కూడా ఎన్నుకోవడం జరిగింది. అంటే రానున్న రోజుల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోనే వివిధ మండల అధ్యక్ష కార్యదర్శులను కూడా మేము ఆ, కమిటీలు వేస్తామని ఈ సందర్భంగా తెలియదు. ఇప్పటికే భూపాలపల్లి నియోజకవర్గంలో చాలా మండలాలు, ని- జిల్లాలో కూడా చాలా మండల అధ్యక్ష కార్యదర్శులు కూడా ఆ, మేము తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆ, మీ యూనియన్లోకి వస్తామని మాకు వారు మమ్మల్ని స్వాగతించడం జరిగింది. క్రమేపీ అన్ని భూపాలపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని అన్ని మండల అధ్యక్ష కార్యదర్శుల్ని కూడా మేము వేయడం జరుగుతుంది. తెలంగాణలో జర్నలిస్టుల సమస్యలపై జర్నలిస్టుల సమస్యలపై తెలంగాణ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు అధ్యక్షులు మామిడి సోమయ్య, ప్రధాన కార్యదర్శి బసవపున్నయ్య, ఇంకా జాతీయ నాయకులు కూడా ఉమ్, జర్నలిస్టుల హక్కుల కోసం, జర్నలిస్టుల న్యాయమైన ఆ, హక్కుల కోసం పోరాటం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోనే ఒక సీనియర్ జర్నలిస్టుగా ఉండి వాళ్ళు జర్నలిస్టుల కోసం పోరాటం చేస్తున్న ఏకైక యూనియన్ ఏంటంటే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్. కాబట్టి ఏంటంటే తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనుబంధంగా Indian working journalist federation Indian working journalist federation నాయకుల సూచన సలహాలతో, మరొక రెండు సంఘాల అనుబంధ సంఘాలతో మేము ఇక్కడ ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఇవాళ నియోజకవర్గ స్థాయి మండల కార్యవర్గం వేయడం జరిగింది. త్వరలో అన్ని మండలాల నుంచి కూడా మేము ఈ ని- కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ఎన్నికైన ఈ నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆమ్, మాటూరి రవీందర్, ఆమ్, ప్రధాన కార్యదర్శిగా వేముల మహేందర్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ దుర్గం సురేష్ గౌడ్, ఆ, మ్, మంగళంపల్లి శ్రీనివాస్, మనోజ్ భద్రయ్య గారులకు మా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరపున మేము వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ జిల్లాలోని కార్యవర్గాన్ని మీరు ఈ ప్రకారం వేయండి అంటే మాకు రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం మేము వారి మా- మా- వారి వారి సూచనల మేరకు మేము అధ్యక్ష కార్య రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శి సూచనల మేరకు ఇక్కడ మేము కమిటీ వేయడం జరిగింది. ఈ సందర్భంగా మా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులకు కూడా మేము ప్రత్యేకంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. నమస్తే.